మెదక్ జిల్లా కొల్చారం మండలం రైతు వేదికలో రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ విధానం ద్వారా నేరుగా రైతులకు వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలచే అవగాహన కల్పించడంలో భాగంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ రైతు నేస్తం కార్యక్రమం పేరుపైన ప్రతి మంగళవారం రైతు వేదికల్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగా వానాకాలంలో వివిధ పంటల సాగు విధానం, చీడపీడల నివారణ, ఎరువుల యాజమాన్యం వంటి అంశాలపై ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్రనగర్ వారిచే వివిధ యూట్యూబ్ వీడియోలను ప్రదర్శించడంతో పాటుగా రైతులతో నేరుగా చర్చించి వారి సందేహాలను నివృత్తి చేయడం జరిగింది.
అడగకుండా వాళ్ళకి నచ్చిన విధంగా చేసిన సంగతి అందరూ తెలిసిన విషయమే. దాని ద్వారా ప్రజల సొమ్ము కానీ మన మన ప్రభుత్వం ఎంతవరకు వృధా చేసిన సంగతి కూడా అందరూ తెలుసు. కాకపోతే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన జరుగుతున్న సందర్భంలో ఈరోజు రైతుల కోసం ఏ నిర్ణయం తీసుకున్నా అందులో రైతులను కానీ అధికారులను కానీ భాగస్వామ్యం చేస్తూ ముందుకు సాగడం జరుగుతుంది.
యాభై ఏడు
దాని ద్వారా ఈరోజు ఇటు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రైతులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
యాభై యాభై ఏడున్న తర్వాత రైతు
ఒకటేసారి మేము పార్టీ పరంగా కాకుండా ఒక రైతు బిడ్డగా చెప్తున్నాం.
అర్థం కరెక్టే
వాస్తవానికి పది ఎకరాల లోపు రైతు భరోసా ఇవ్వడం అనేది న్యాయబద్ధ బద్ధమైన నిర్ణయం. కాకపోతే చిన్న చిన్న ఈ సోషల్ మీడియాలో గ్రూప్లలో కొన్ని రూమర్స్ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అది కావాలని రైతులను మభ్యపెట్టడానికే తప్ప అది ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడే మీకు వ్యవసాయ శాఖ మంత్రి మన నాగేశ్ తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పడం జరిగింది, అటువంటి ఎలాంటి అపోహలకు పోవద్దని. కొంతవరకు అయితే కంక్లూజ్ క్లియర్ అయింది. పది ఎకరాల వరకు ఇద్దామనే ఆలోచన చేస్తుంది అనే సంగతి అందరికీ కూడా తెలిసిపోయింది. దాని ద్వారా కాకపోతే పడవబడ్డ భూములు కానీ భూమికి సాగు యోగ్యం లేని భూములు కానీ అవి గుర్తించే బాధ్యత మీ అధికారుల చేతిలో ఉండదు.
హలో, ఎక్కడ ఏది కొల్చారం కొల్చారం
కాబట్టి అది ఎలాంటి వారి చేతిలో ఉన్న అలాంటి భూములు రాజకీయాలకు అతీతంగా మీరందరూ కూడా ఏఈఓలు కానీ ఏఓ ఏఓస్ కానీ అందరూ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి గవర్నమెంట్కి సరైన నివేదిక పంపినట్లయితే కరెక్ట్ అయిన నిజమైన రైతుకు రైతు భరోసా ఇచ్చి మన గవర్నమెంట్ ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా అందరం కూడా ముందుకెళ్దామని సూచిస్తూ, ఈ ఈ రోజుల్లో కామన్ లైఫ్లో కార్ అనేది బైక్ అనేది కామన్ అయిపోయింది.
రైతు నేస్తం రైతు నేస్తం రైతు రైతు ఏ నువ్వు అది నిన్న పెట్టించిన పెట్టిన
ఆ కారు బైక్ ఉంటే రైతు బంధు రాలేదనేది చాలా అబద్ధం. అది దాన్ని కూడా ఎక్విప్మెంట్ చేయడం జరిగింది, చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
వరంగల్ వరంగల్ అధికారులు
ఎందుకంటే ఈరోజు ఎటుపోయినా మన సొంత వెహికల్స్లో తిరగడం జరుగుతుంది.
ఎందుకు అన్ని ఎకరాలకు రైతు భరోసా
IT అనేది ఒక రైతు చెప్పినట్టు IT అనేది కామన్గా మనం ఎడ్యుకేషన్ లోన్ పోయినా దేనికి పోయినా ఇలా హౌసింగ్ లోన్ పెట్టుకున్నా IT అనేది అడుగుతుంది కాబట్టి చిన్న సన్నకారు రైతులకు కూడా ఐటీలు ఉంటున్నాయి కాబట్టి అది దాన్ని కూడా పరిగణనలో తీసుకోకుండా, కాకపోతే నా ముఖ్య సూచన ఏంటంటే గతంలో కానీ ఇప్పుడు కానీ ప్రజా
ఇరవై ఆరు ఏడునా రావా శరీరం.